Hello friends, welcome to Lucky Reddy stories. Please story వినే ముందు like, share, comment and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇక విక్రమార్కుడు స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మేము సపరేట్గా అనుకోవటం ఏముందిలే నాన్న, ఎలాగూ నువ్వైతే మన ఇంటికి రావు కదా, వీడి పెళ్లి కోసమైనా వస్తావో రావో అనుకున్నాం, కానీ ఇప్పుడు వచ్చారు కదా, పెళ్లి వరకు ఉంటారా అని సాగదీస్తూ అడిగారు వైభవ్. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండటంతో కౌటిల్యకి అక్కడ ఉండాలి అనిపించక, అంతకు మించి సిరి అలా హిరణ్య మీద కోపంగా ఉండటం, తన బెస్ట్ ఫ్రెండ్ ఒక మోసగాడిని పెళ్లి చేసుకుని ఎక్కడ కష్టాల పాలవుతుంది, ఎక్కడ బాధపడుతుంది ఏమో అని సిరి ఫీల్ అయిపోయి బాధగా ఉండటం చూసిన అతనికి పదే పదే తన మనసుకి సిరి తన కళ్ళ ముందు కనిపిస్తూ నేను ఒంటరి దాన్ని అన్న ఫీలింగ్లో ఉంది అని అనిపించటంతో అక్కడ ఉండలేక రూమ్లోనికి వెళ్ళిపోయాడు. ఏంట్రా నువ్వు కూడా నీ కొడుకులాగా నాతో వెటకారంగా మాట్లాడుతున్నావు అంటే నా మనవడి పెళ్ళికి నేను రాకుండా ఉంటాను అనుకున్నావా, లేకపోతే నేను లేకుండానే నా మనవడు పెళ్లి చెయ్యాలి అని అనుకున్నావా అని అంతకంటే వెటకారంగా అన్నారు కైలాష్ గారు. మరి ఏం చెయ్యమంటారు నాన్న, మీరేమో ఇంటికి వచ్చి ఇక్కడ ఉండండి అంటే ఉండరు, ఎవ్వరూ లేని వాళ్ళల్లా మేము మిమ్మల్ని గెంటేసిన ఫీలింగ్ మాలో కలిగే విధంగా మీరు చేస్తూ అలా అనా వృద్ధాశ్రమంలో ఉంటే మమ్మల్ని ఏం చేయమంటారు? కనీసం మా సంతోష సమయంలో అయినా మీరు మా పక్కన ఉంటే బాగుండు అనుకుంటాం, కానీ మీరు అప్పటికప్పుడు వచ్చి వెళ్ళిపోతున్నారు. మమ్మల్ని ఏం చెయ్యమంటారు? మేము మిమ్మల్ని ఎంత రిక్వెస్ట్ చేసినా మీరు మాత్రం మీ ఫ్రెండ్ని వదిలి ఇక్కడికి రావటం లేదు అని మాట్లాడుతూ ఉన్న వైభవ్ ఒక్కసారిగా ఆగిపోయి, ఇప్పుడు మీరు ఇంటికి వచ్చారు అంటే ఖచ్చితంగా మీ బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళే ఉంటాడు కదా అని ఆరా తీస్తూ అన్నారు వైభవ్. రేయ్ చాలేరా నన్ను దెప్పి పొడిచింది, కానీ ఇందులో నువ్వు అడిగింది మాత్రం నిజమే, నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అసలు విషయం ఏమిటి అంటే విక్రమార్క పెళ్లి చేసుకున్నాడు అని కైలాష్ గారు ఇంకా తను చెప్పాలి అనుకున్నది చెప్తూనే ఉన్నారు. ఆ మాట విన్న వైభవ్ వనిత నిజంగానే పెళ్లి చేసుకున్నాడా అని ఆశ్చర్యంగా అంతకు మించి అనుమానంగా అడిగారు. అదేంట్రా అంత విచిత్రంగా అడుగుతున్నారు, అంటే విక్రమార్క పెళ్లి చేసుకోడు అని మీరు అనుకున్నారా, లేకపోతే మరేదైనా ఉద్దేశం మీ మనసులో ఉందా అని కళ్ళు చిన్నవి చేసి అడిగారు కైలాష్ గారు.
అది ఏం లేదులే నాన్న, ఇంతకుముందు వనిత గుడికి వెళ్ళినప్పుడు అక్కడ విక్రమార్క పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నట్లు పంతులు గారిని అడగటం, ఆ తర్వాత ఒక చిన్న పిల్లవాడు ఇద్దరి మధ్యలో ఉండటం చూసి అదే విషయాన్ని నాకు చెప్పి తను కూడా విక్రమార్క గురించి ఆలోచించింది. అంటే నిజంగా ఆ విక్రమార్క పెళ్లి చేసుకోడు అని నేను మనసులో ఫిక్స్ అయిపోయాను. కానీ ఇప్పుడు మీరు చెప్తుంటే నిజం అనిపిస్తుంది. కొంచెం ఆనందంగానే ఉంది, అంతకు మించి చాలా ఆశ్చర్యంగానూ అనిపిస్తుంది అని అన్నారు వైభవ్. అవునరా, విక్రమార్క పెళ్లి చేసుకున్నాడు. అది కూడా ప్రేమించే పెళ్లి చేసుకున్నాడు. తన మనసుకు నచ్చిన అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు అని చెప్పారు కైలాష్ గారు. మీరేం చెప్తున్నారు మామయ్య? విక్రమార్క పెళ్లి చేసుకోవడం ఓకే, కానీ ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలు ఆ విక్రమార్కకి అమ్మాయిలు అంటేనే ఇష్టం లేదు అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటాడు కదా, మరి అటువంటి విక్రమార్క ప్రేమించటం అని అడిగింది వనిత. కైలాష్ గారు చిన్నగా నవ్వి, అమ్మాయిలు అంటే ఇష్టం లేనట్టు బిహేవ్ చేసినంత మాత్రాన జీవితంలో పెళ్లి చేసుకోకుండా ఉంటారా? త్రీ ఇయర్స్ నుంచి ఒక అమ్మాయిని విక్రమార్క ప్రేమించాడు. ఆ అమ్మాయిని ఇప్పుడు విక్రమార్క పెళ్లి చేసుకున్నాడు. ఈ మూడు సంవత్సరాలు కూడా ఆ అమ్మాయి పెళ్లికి ఒప్పుకోలేదు. ఇప్పుడే పెళ్లికి ఒప్పుకుంది. అందుకే ఇప్పుడు పెళ్ళి అయ్యింది. లేదంటే ఎప్పుడు టూ ఇయర్స్ బ్యాకే పెళ్లి జరిగిపోయేది అని అసలు విషయం ఏమీ చెప్పకుండా సింపుల్గా ప్రేమ పెళ్లి గురించి మాత్రమే చెప్పారు. ఎలా అయితే ఏముందిలే, విక్రమార్క పెళ్లి జరిగింది అని ఆనందంగా అన్నది వనిత. సరిపోయింది నీ వరస. నీ కొడుకుకు పెళ్లి చెయ్యాలి అని ఆలోచించటం మానేసి అక్కడ విక్రమార్కకు పెళ్లి అయిపోయింది అని ఆనందపడుతుంది. ఏంటో మొన్న కూడా ఇంతే నాన్న, విక్రమార్క పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు, పక్కన ఒక అమ్మాయి కూడా ఉంది, నేను చూశాను. నిజంగా విక్రమార్క పెళ్లి చేసుకుంటే బాగుండు, అదే విక్రమార్క తల్లి ఉండి ఉంటే ఇలా తయారయ్యేవాడు కాదేమో అంటూ తెగ ఫీల్ అయిపోయింది. ఏంటో ఈ ఆడవాళ్ళు అస్సలు అర్థం కారు అని అన్నారు వైభవ్. నిజమేరా, వైశాలి ఉండి ఉంటే వాళ్ళ ఇల్లు ఇలా అయ్యేది కాదేమో. అప్పుడు అందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు. నా ఫ్రెండ్ కూడా వృద్ధాశ్రమంలో ఉండవలసిన అవసరం వచ్చేది కాదేమో. అంతకు మించి మీరందరూ కూడా కలిసి ఒకచోటే పెరిగేవాళ్ళు. అందరి మధ్య ఐకమత్యం ఏర్పడేది. కానీ అలా జరగలేదు. ఏం చేద్దాం, అన్నీ మన చేతుల్లో ఉండవు కదా, మనం అనుకున్నట్లు కూడా జరగవు కదా అని అన్నారు కైలాష్ గారు.
సరే సరే నాన్న, వాళ్ళ సంగతి తర్వాత, ముందు మీ మనవడి గురించి ఆలోచించండి. మేము పెళ్లి చూపులు చూసి వచ్చాం. అమ్మాయికి వీడంటే పిచ్చి ప్రేమ, కానీ వీడికి ఏమో తనని పెళ్లి చేసుకోవటం అస్సలు ఇష్టం లేదు. ఒక ఫ్రెండ్గా అయితే ఓకే యాక్సెప్ట్ చేస్తాను అని అంటున్నాడు, కానీ పెళ్ళి అని మాట ఎత్తితే మాత్రం నో నో పెళ్ళి అంటున్నాడు. మాకు ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. అటువైపు వాళ్ళు కూడా మా సమాధానం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా, మీరే మీ మనవడికి అర్థమయ్యే విధంగా చెప్పండి. ఇన్ని రోజులు కూడా తను ఎవరినో ప్రేమిస్తున్నాడు, వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను అని చెప్తే వనిత చూసిన అమ్మాయి తన ఇంటి కోడలు కావాలి అని తన మనసులో ఉన్నా కూడా నేను కౌటిల్యనే సపోర్ట్ చేశాను. వాడి ఆనందం కోసమే సైలెంట్గా ఉన్నాను. కానీ ఇప్పుడు తను ప్రేమించిన అమ్మాయి తనకు దక్కదు అని వాడే చెప్పాడు. ఇక వాడికి జీవితంలో తను ప్రేమించిన అమ్మాయి రాదు అని తెలిసిపోయింది. ఇక మేము చూసిన అమ్మాయినే పెళ్లి చేసుకోమంటే ఇప్పుడే కాదు అని సాకులు చెప్పి పెళ్లి నుంచి తప్పించుకోవాలి అనుకుంటున్నారు. ఇక మీరు వచ్చారు కదా, మీ మనవడిని మీరే చూసుకోండి. మీ చేతుల్లోనే వాడి పెళ్లి బాధ్యత పెట్టేస్తున్నాం. పెళ్లికి ఒప్పిస్తారో లేదో మీ ఇష్టం అని అన్నారు వైభవ్. విక్రమార్క సిరి కౌటిల్య ఇద్దరి గురించి చెప్పిన మాటలు కైలాష్ గారికి గుర్తుకు వచ్చి చిన్నగా నవ్వుకొని, నేను చూసుకుంటానులేరా, వాడి పెళ్ళి మీరు కోరుకున్న అమ్మాయితోనే జరుగుతుందిలే, మీరేమీ కంగారు పడద్దు అని అన్నారు కైలాష్ గారు. అబ్బా, మీరు ఈ మాట అన్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది మామయ్య. వాళ్ళ పెళ్ళి ఇదిగో ఇప్పుడు ఇక్కడే నా కళ్ళ ముందే జరుగుతున్నట్లు నేను చూస్తున్నట్లుగా అనిపిస్తుంది మీ మాట వింటుంటే. ఇక మేము నిశ్చింతగా ఉండొచ్చు అని రూమ్లోనికి వెళ్ళిపోయింది వనిత. సరేరా, నేను కూడా వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను. ఉదయం చాలాసేపు జర్నీ చేశాం, ఇప్పుడు కూడా జర్నీ చేసి వచ్చాను కదా, బాగా అలసిపోయాను, కాసేపు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి కైలాష్ గారు కూడా రూమ్లోనికి వెళ్ళి రెస్ట్ తీసుకున్నారు. రూమ్లోనికి వెళ్ళిన కౌటిల్య సిరి గురించి ఆలోచిస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. తన మనసులో సిరి ఆలోచనలే ఎక్కువైపోయాయి. సిరి అంటే ఇష్టం లేదు, కానీ సిరి గురించే ఆలోచిస్తున్నాడు ఏంటో. అంత కోపంగా సిరి హిరణ్యని ఆవేశంలో కొట్టింది. కానీ సిరి మనసులో ఎంత బాధపడుతుంది అనేది ఆమె కళ్ళు చూసిన కౌటిల్యకి అర్థమయ్యింది. ఎప్పుడూ చలాకీగా తిరుగుతూ తనని ఆట పట్టిస్తూ ఏడిపిస్తూ ఉండే సిరి ఇప్పుడు ఇలా బాధపడుతూ ఉండటం, అది కూడా తన బెస్ట్ ఫ్రెండ్ కోసం తను ఇంతగా తాపత్రయపడటం చూస్తుంటే తనకు చాలా ముచ్చటగా అనిపించింది. నేను విక్రమార్క హిరణ్య ఇద్దరి పెళ్లి గురించి తనకు అర్థమయ్యే విధంగా చెబితే తను వింటుందా వినదా?
వినకపోగా నా మీదే రివర్స్ అవుతుందా? ఏం చేస్తుంది ఈ సిరి? రివర్స్ అయినా అవుతుంది. అయినా కరెక్ట్గా తన పెళ్ళి విక్రమార్కతోనే జరుగుతుంది అని నీకు ఎలా తెలుసు? నీ శత్రువు కాబట్టి తెలిసిందా? లేకపోతే నేను విక్రమార్కతో నా ఫ్రెండ్ పెళ్లి జరుగుతుంది కాబట్టి నేను ఆ పెళ్లి ఆపుతాను అని నన్ను అక్కడికి తీసుకొని వెళ్ళావా? నీ శత్రువు అవమానపడటం, బాధపడటం నువ్వు చూడాలి అని చేశావా ఇదంతా అని రివర్స్లో నా మీదే అటాక్ చెయ్యనైనా చేస్తుందేమో, అంతటి గటికిరాలే ఈ సిరి అని అనుకుంటూ, లేదు లేదులే, తను ఎంత నా మీద రివర్స్ అయినా తనకు అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన బాధ్యత నా మీదే ఉంది. తనని ఆ పెళ్ళికి తీసుకుని వెళ్ళింది కూడా నేనే కదా, మరి నేను కాకపోతే తనకి ఇంకెవరు చెప్తారు? హిరణ్య మీద తను చాలా కోపంగా ఉంది. ఖచ్చితంగా హిరణ్య విక్రమార్క గురించి మంచిగా చెప్పినా కూడా అదంతా హిరణ్య కావాలి అని చెప్తుంది అనుకుంటుంది తప్ప నిజం అని నమ్మే సిచ్యువేషన్లో కూడా సిరి లేదు. కాబట్టి నేనే ఆ ఇద్దరి బెస్ట్ ఫ్రెండ్స్ని కలపాలి అని అనుకుంటున్నప్పుడే తనకు విక్రమార్క గుర్తుకు వచ్చాడు. అయినా ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏమిటి అంటే, సిరి వచ్చి కోపంగా హిరణ్యని కొడితే వాడు నా వైపు ఎందుకు కోపం చూస్తున్నాడు? కొట్టింది సిరి, కొట్టించుకుంది సిరి, వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు, మధ్యలో నా వైపు ఏంటి ఆ చూపు? ఆ చూపు చూస్తుంటే ఫ్యూచర్లో నాకు ఏదో గట్టి దెబ్బే పడేటట్లుగా కనిపిస్తుంది. ఈ సిరి విక్రమార్క మీద పీకల వరకు కోపంగా ఉంది హిరణ్య జీవితంలో ఆ విక్రమార్క చేసిన పనికి. కానీ వాళ్ళిద్దరూ కాంప్రమైజ్ అయిపోయి పెళ్లి కూడా చేసేసుకున్నారు. వాళ్ళ జీవితం బాగానే ఉంటుంది. కానీ సిరి వాళ్ళ మీద యాక్షన్ ఏదైనా యాక్షన్ తీసుకుంటే దాని రియాక్షన్ అటు తిరిగి ఇటు తిరిగి చివరికి నాకే తగిలేటట్లు కనిపిస్తుంది. అది కూడా ఆ విక్రమార్క నుంచి. అంటే ఎటు తిరిగి చూసుకున్నా నాకే కష్టాలన్నమాట. అంటే ఇప్పుడు నేను సిరిని కంట్రోల్ చేయాలి, లేదంటే తనకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అలా సిరి గురించి, విక్రమార్క హిరణ్య పెళ్లి గురించి ఆలోచిస్తుంటే తన బుర్ర బేజా ఫ్రై అయినట్లుగా అనిపించటంతో తల పట్టుకొని ఒక పది నిమిషాలు కూర్చొని అమ్మో ఇక నా వల్ల కాదు అనుకుంటూ తను ఫ్రెష్ అయి వచ్చి ఏ ఆలోచనలు పెట్టుకోకుండా బెడ్ మీద వాలిపోయాడు కౌటిల్య. కోపంగా ఇంటికి వచ్చి రూమ్లోనికి వెళ్ళిన సిరి అదే కోపంతో గోర్లు గిల్లేసుకుంటూ తన రూమ్లో అటూ ఇటూ తిరుగుతుంది. అసలు ఈ హిరణ్య ఇంత బుద్ధి తక్కువ పని ఎలా చేసింది, ఎలా చెయ్యాలి అనుకుంది? తన జీవితానికి తీరని అన్యాయం చేసిన ఆ విక్రమార్కని ఎలా పెళ్లి చేసుకుంటుంది? నేను అడిగితే విక్రమార్క అనే పేరు చెప్పకుండా జైవీర్ అని నాతో చెప్తుందా?
అంటే తనను పెళ్లి చేసుకునేది విక్రమార్క అని నాతో చెప్తే నేను ఇలానే రియాక్ట్ అవుతాను అని దానికి తెలుసు. అందుకే విక్రమార్క పేరు అని చెప్పకుండా జైవీర్ అని చెప్పింది. నేను కూడా అది చెప్పింది నమ్మి ఆ విక్రమార్క దగ్గరకు వెళ్ళి బావా బావా అంటూ ఎంత క్లోజ్గా మాట్లాడాను. నిజంగా నాలాంటి పిచ్చిది ఎక్కడ ఉండదేమో. అయినా అలా ఎలా వెళ్ళిపోయాను? హిరణ్య పెళ్ళి అనగానే సంబరపడిపోయాను. కానీ అసలు అబ్బాయి ఎవరు, ఏం చేస్తుంటాడు, ఎలాంటి వాడు, మీ ఇద్దరు ఎలా కలిశారు, ఎక్కడ కలిశారు, ఎప్పుడు కలిశారు, మీ ఇద్దరి మధ్య ప్రేమ మొదలయ్యి ఆ ప్రేమలోనే మీరిద్దరూ పెళ్లి చేసుకోవాలి అని పెళ్లి వరకు వచ్చిరా, లేదంటే ఆంటీ వాళ్ళే ఈ సంబంధం చూసారా అని నేను ఏ ఒక్క విషయం కూడా హిరణ్యని అడగలేదు. హిరణ్య పెళ్లి చేసుకుంటుంది అంటే ఖచ్చితంగా అతడు మంచివాడే అయ్యి ఉంటాడు అని బలంగా నమ్మి హ్యాపీగా ఆ విక్రమార్క దగ్గరకు వెళ్ళాను. అన్నీ తెలిసిన అబ్బాయిని, ఆమె జీవితం గురించి అర్థం చేసుకున్న అబ్బాయిని పెళ్లి చేసుకుంటుందేమో, వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటే చాలు అని నేను అనుకున్నాను. కానీ తన జీవితాన్ని నాశనం చేసిన ఆ విక్రమార్కనే పెళ్లి చేసుకుంటుంది అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. ఈ హిరణ్య కూడా ఇలా నన్ను మోసం చేస్తుంది అని అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. ఇంకొకసారి ఈ హిరణ్య కళ్ళ ముందు కనిపిస్తే ఖచ్చితంగా పీక పట్టుకోవాలి అనిపిస్తుంది. ఆంటీ అంకుల్ వాళ్ళందరినీ ఎంతో బాధ పెట్టిన వాడితో పెళ్ళి ఈ హిరణ్య ఎలా చేసుకోగలిగింది? నాకెందుకో ఇదంతా నచ్చటం లేదు. తను ఇష్టంగా చేసుకున్నాను అని తన కళ్ళల్లో ఆ క్షణం నాకు కనిపించినా నా కోసం నటించింది ఏమో అన్న అనుమానం కూడా కలుగుతుంది. కౌటిల్య గారి తాతయ్య గారు కూడా నన్నే కన్విన్స్ చేయాలి, నాదే తప్పు అన్నట్లుగా మాట్లాడుతున్నారు. అసలు ఆ విక్రమార్క చేసింది తప్పు అని మాత్రం ఎవరూ మాట్లాడటం లేదే, ఎవరూ చెప్పటం లేదే. ఆ విక్రమార్కని షర్ట్ కాలర్ పట్టుకుని ఏ ఒక్కరూ కూడా నిలదీయటం లేదు. ఎందుకు? అసలు ఏంటిదంతా? ఆ పెళ్ళికి చాలా తక్కువ మందే వచ్చారు. విక్రమార్క అంటే బిజినెస్లో చాలా పేరు, డబ్బు, పలుకుబడి ఉన్న వ్యక్తి అని నాకు అతడి గురించి తెలుసుకున్న తర్వాత అర్థమయ్యింది. అలాంటి వ్యక్తి పెళ్ళి చాలా సింపుల్గా నలుగురి మధ్యలో జరగటం విచిత్రంగా అనిపిస్తుంది. ఇక్కడ సిరి ఒక లాజిక్ మిస్ అయ్యింది. విక్రమార్క ఎలా ఉంటాడు అనేది కూడా ఎవ్వరికీ తెలియదు. అంత సీక్రెట్గా తన ప్రొఫైల్ మెయింటైన్ చేస్తాడు. అలాంటి వ్యక్తి పెళ్ళి అంగరంగ వైభవంగా ఎలా చేసుకుంటాడు?
అంటే ఆ విక్రమార్క హిరణ్యతో జీవితాంతం కలిసి ఉండటానికి కాకుండా తనని కష్టపెట్టడానికి, తనని హింసించటానికి పెళ్లి చేసుకున్నాడు ఏమో అన్న అనుమానం నాకు కలుగుతుంది. లేదు, హిరణ్య జీవితం కష్టాల్లో కొట్టుమిట్టాడటానికి వీల్లేదు. తను హ్యాపీగా ఉండాలి అంటే ఆ విక్రమార్క నుండి తను దూరంగా రావాలి. దానికోసం నేను ఏం చెయ్యటానికైనా సిద్ధంగా ఉన్నాను. ఇంతకుముందు ఆ విక్రమార్క ఇంటికి నేను వెళ్ళాలి అనుకున్నప్పుడు నన్ను లోపలికి ఎలో చెయ్యలేదు. కానీ ఇప్పుడు నేను హిరణ్య కోసం ఆ ఇంటికి వెళ్ళొచ్చు కదా. నన్ను హిరణ్య కోసం వచ్చాను అంటే లోపలికి ఎలో చేస్తారు కదా. వెళ్తాను. వెళ్ళి ఆ హిరణ్యని ఆ ఇంటి నుంచి దూరంగా తీసుకుని వచ్చేస్తాను. తన జీవితంలో తన కళ్ళల్లో ఎప్పటికీ కన్నీళ్ళు ఉండకూడదు, సంతోషం మాత్రమే ఉండాలి. మూడు సంవత్సరాల క్రితం ఆ విక్రమార్క చేసిన పనికి ఇప్పటికీ కూడా అంకుల్ ఆంటీ బాధపడుతూనే ఉన్నారు. అంటే ఇంకా ఇంకా వాళ్ళందరినీ బాధ పెట్టడానికి విక్రమార్క ఈ పెళ్ళి చేసుకున్నాడా అని విక్రమార్క హిరణ్య గురించి ఆలోచిస్తూ సిరి టైం అంతా గడిపేసింది. బయటే ఉన్న యశోద, గిరిధర్ ఇద్దరికీ సిరి ఎందుకు అలా కోపంగా వచ్చి రూమ్లోనికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుందో అర్థం కాక అయోమయంగా, అంతకు మించి కంగారుగా సిరి రూమ్ వైపే చూస్తూ ఉన్నారు. సిరి బయటకు వస్తే అసలు ఏం జరిగింది, నీకు ఎందుకు ఆ కోపం, అలా ఎందుకు వచ్చావు అని అడిగి తెలుసుకోవాలి అనుకున్నారు. కానీ సిరి మాత్రం రూమ్లో నుంచి బయటకు రాదే. హిరణ్య గురించి ఆలోచిస్తూ టైం కూడా మర్చిపోయింది. ఒకవేళ కౌటిల్య ఏమైనా అన్నాడా, లేకపోతే ఈ సిరి నోరు జారి కౌటిల్యని ఏమైనా మాటలు అందా, వీళ్ళిద్దరి మధ్య మాటా మాటా పెరిగి గొడవ జరిగిందా, అందుకే సిరి ఇలా కోపంగా రూమ్లోనికి వెళ్ళిందా అని కౌటిల్య సిరి ఇద్దరి మధ్య ఏదైనా జరిగి ఉంటుంది ఏమో అని ఆలోచిస్తూ ఉన్నారు. అలా రెండు గంటలు సిరి బయటకు వస్తుంది ఏమో అని వెయిట్ చేశారు. కానీ అప్పటికి కూడా సిరి బయటకు రాకపోవటంతో వాళ్ళల్లో కంగారు భయం పెరిగిపోవటంతో ఏమైందో ఏంటో అని కౌటిల్యకి ఫోన్ చేసి విషయం తెలుసుకోవాలి అనుకున్నారు. అదే అలా అనుకున్న వెంటనే కౌటిల్యకి ఫోన్ చేశారు. కానీ కౌటిల్య అక్కడ అప్పటికే డీప్ స్లీప్లోనికి వెళ్ళిపోవటంలో, అంతకు మించి ఫోన్ కూడా సైలెంట్లో ఉండటంతో వీళ్ళు ఫోన్ చేస్తున్న విషయం కౌటిల్యకు తెలియలేదు, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా? అలానే నా నుండి వచ్చే మరో కొన్ని స్టోరీస్ కూడా వినండి.